మీకు చంద్రబలం కొంచెం తక్కువగా ఉంది. అయితే గురుబలం తోడవటంతో ఉద్యోగం, వ్యాపార అవకాశాలు బాగుంటాయి. కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే జీవిత భాగస్వామితో చర్చించండి. స్నేహితులు తప్పుదారి పట్టించే అవకాశం ఉంది, జాగ్రత్త. కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. పనులలో జాప్యం తథ్యం. అప్పులు ఇవ్వవద్దు. ఎక్కువ వడ్డీ అప్పుల జోలికి పోవద్దు. నవగ్రహ ప్రదక్షిణ మీ సమస్యలకు పరిహారం. లక్కీ నెంబర్ తొమ్మిది. లక్కీ కలర్ నీలం. మీకు ఈరోజు గ్రహబలం బాగుంది. ఉద్యోగ వ్యాపారులకు అనుకూలం. ధనయోగం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలం. అగ్రిమెంట్లకు అనుకూలం. డాక్యుమెంట్లపై సంతకాలు పెట్టేప్పుడు జాగ్రత్తగా ఉండండి. జూదం జోలికి పోవద్దు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వీలైతే వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ ఐదు. ఈ రాశి వారికి సంపూర్ణమైన గ్రహబలం ఉంది ఈరోజు. పట్టిందల్లా బంగారమే. ఏం చేసినా కలిసి వస్తుంది. గౌరవ మర్యాదలకు లోటుండదు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఒక వ్యక్తి చెడు తలపెట్టటానికి ప్రయత్నిస్తాడు. మిత్రులతో జాగ్రత్త. హామీలు ఉండవద్దు. స్పెక్యులేషన్ కలిసిరాదు. మీరు ఈరోజు శివారాధన చెయ్యండి. లక్కీ నెంబర్ ఆరు. లక్కీ కలర్ తెలుపు. చంద్రబలం కొంచెం తక్కువగా ఉంది. అయినప్పటికీ మిగతా గ్రహాల శుభ దృష్టి వల్ల సమయానికి డబ్బు చేతికి అందుతుంది. ఆఫీసుల్లో అనవసర వాగ్వివాదాలకు వెళ్లవద్దు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త కలవరపెడుతుంది. విద్యార్థులకు బాగానే ఉంది. ఆంజనేయస్వామి గుడికి వెళ్లి ఆకుపూజ చేయించండి. లక్కీ నెంబర్ తొమ్మిది. లక్కీ కలర్ బంగారు వర్ణం. మీపై ఈరోజు శని ప్రభావం ఎక్కువగా ఉంది. పనులలో జాప్యం జరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. డబ్బుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లీగల్ విషయాలకు అనుకూలం కాదు. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలమే కానీ అగ్రిమెంట్లలో జాగ్రత్త అవసరం. విద్యార్థులకి బాగుంది. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. మీకు కలిసి వస్తుంది. లక్కీ కలర్ ఎరుపు. లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు చాలా బాగుంది. గ్రహబలం అనుకూలం. ఆర్థిక లాభాలున్నాయి. ఉద్యోగులకు పని ప్రదేశంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తలపెట్టిన పనుల్లో జయం లభిస్తుంది. రాజకీయ నాయకులకు, వ్యాపారులకు చాలా బాగుంది. వృత్తి నిపుణులకు ఈరోజు మంచి రోజు. అనవసర వివాదాల్లోకి మాత్రం వెళ్లవద్దు. చండీమాతను ప్రార్థించండి. మీ లక్కీ నెంబర్ ఎనిమిది. లక్కీ కలర్ నీలం. ఈరోజు చంద్రుడి శుభ దృష్టికి శుక్రుడు కలిశాడు. మీకు అన్ని విధాలా శుభాలే జరుగుతాయి. వివాదాల్లోకి వెళ్లవద్దు. ఇతరుల విషయాల్లో జోక్యం మంచిది కాదు. ఒక వార్త ఉల్లాసాన్నిస్తుంది. ఒక ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం. లీగల్ వ్యవహారాల్లో జయం లభిస్తుంది. ఎర్రటి పూలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. అదృష్టం కలిసి వస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ ఆరు.
గ్రహబలం అనుకూలంగా లేదు. కొత్త పనులకు అస్సలు అనుకూలం కాదు. కానీ శుక్రుడు కొంత అనుకూలంగా ఉండటం వల్ల రాజకీయ నాయకులకు మాత్రం మంచి జరిగే అవకాశం. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బుకి కొంచెం ఇబ్బంది పడతారు. అగ్రిమెంట్లకు అనుకూలం కాదు. విద్యార్థులకు సామాన్యం. అమ్మవారి దర్శనం మంచి చేస్తుంది. లక్కీ కలర్ ముదురు ఆకుపచ్చ. లక్కీ నెంబర్ ఏడు. ఈరోజు మీ రోజుగా చెప్పవచ్చు. ఏమి చేసినా కలిసి వచ్చే రోజు. శని అనుకూల ప్రభావం వల్ల అద్భుతంగా గడుస్తుంది. కొత్త వాహనాలు కొంటారు. కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. వాగ్వివాదాలు జరిగే అవకాశాలున్నాయి. జాగ్రత్త. అప్పులు ఇచ్చే ముందు జాగ్రత్త. మిత్రులతో కాలం వృధా చెయ్యవద్దు. పనిపై శ్రద్ధ పెట్టండి. మీ లక్కీ నెంబర్ ఐదు. లక్కీ కలర్ తెలుపు. మీకు శని వక్ర దృష్టి మంచి చేస్తుంది. దానికి చంద్రబలం కూడా తోడయింది. చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు చాలా బాగుంది. కుటుంబంలో ఉల్లాసమైన వాతావరణం ఉంటుంది. శివుని దర్శనం మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ ఆరు. శని వక్రదృష్టి ప్రభావం వల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులు కలిసిరావు. వ్యాపారాల్లో కొంచెం ఒడిదుడుకులున్నాయి. కోర్టు వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అందరినీ నమ్మేయవద్దు. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ పదకొండు. గ్రహబలం బాగుంది. తలపెట్టిన పనులు జరుగుతాయి. ఆడంబరంగా కనిపించడానికి ప్రయత్నించవద్దు. శత్రువులపై కన్నేసి ఉంచండి. వ్యాపారాలు బాగుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగుంది. రాజకీయ నాయకులకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీకు సమాజంలో తగిన గౌరవం లభిస్తుంది. రాహుకాలంలో అమ్మవారి దర్శనం చేసుకోండి. మంచి జరుగుతుంది. లక్కీ నెంబర్ రెండు. లక్కీ కలర్ పసుపు.